మొదటి వచనాన్ని చదువుతూ ఉన్నాను. కొరింథీయులకు రెండవ పత్రిక ఎనిమిదో అధ్యాయము ఒకటి. సహోదరులారా, మాసిదోనియా సంఘములకు అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాను. ఎలాగనగా వారు బహుశ్రమల వలన పరీక్షించబడగా అత్యధికముగా సంతోషించిరి, మరియు వారు నిరుపేదలైన వారి దాతృత్వము బహుగా విస్తరించారు. ఈ కృప విషయంలోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందే విషయంలోను మనఃపూర్వకముగా మమ్మల్ని వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలదే గాక సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంతకు తామే ఇచ్చారని మీకు సాక్ష్యం ఇచ్చున్నాము. దేవుడు పరిశుద్ధ లేఖన భాగాలు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించిన గాక. ప్రియులారా, విన్నటువంటి మరి వాక్య భాగము అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తున్న మాటలు ఇవి. కొరింథీ సంఘమే కాదు, కొరింథీలో ఉన్నటువంటి దేవుని సంఘమే కాదు, కానీ నేడు ప్రభు ఏర్పాటులో ఉన్నటువంటి సంఘం, దేవుని ఏర్పాటులో ఉన్నటువంటి సంఘం, దేవుడు స్వరాత్మికి సంపాదించిన సంఘం, ఈ సంఘముల మీద దేవుని కృప ఉంటుంది అనే విషయాలు పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆనాడు మాసిదోనియా సంఘముల మీద ఉన్న దేవుని కృప మన బైబిల్ స్టడీ కూడా ఇంతకుముందు మాటలు విన్నాం. మాసిదోనియా సంఘముల మీద ఏముంది చెప్పండి? దేవుని కృప ఉంది. నేడు వేములపల్లిలో మన సంఘం మీద దేవుని కృప విస్తరించిన గాక, దేవుని కృప ఉండును గాక. కాబట్టి కృపలో మన సంఘం బలపడాలి, బలపడాలి. ఎవరి ద్వారా వస్తుంది ఈ కృప? ఈ కృప ఎవరి ద్వారా వస్తుంది? చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయము, యోహాను సువార్త మొదటి అధ్యాయం పదిహేడవ వచనం, యోహాను సువార్త మొదటి అధ్యాయం పదిహేడవ వచనం త్వర త్వరగా. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహించబడెను, కృపయు సత్యమును యేసు ప్రభు ద్వారా కలిగెను అని రాయబడింది కదా. ధర్మశాస్త్రం ఎవరి ద్వారా వచ్చింది? మోషే ద్వారా. అది పోయిన వారం మనం విన్నాం. అంటే దేవుడు మోషేకి ఇచ్చిన పదాజ్ఞలు ధర్మశాస్త్రం. అది మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు ధర్మశాస్త్రం ఇవ్వబడింది. అందులో వ్యభిచరించవద్దు, దొంగిలించవద్దు, నరహత్య చేయవద్దు, పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలకవద్దు, ఇవన్నీ కూడా ఈ ధర్మశాస్త్రము మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు ఇవ్వబడింది. కానీ నేటి సంఘానికి యేసు ప్రభు ద్వారా కృప కృప అనుగ్రహించబడింది. కృపయో సత్యము యేసుక్రీస్తు ద్వారా కలిగింది.
మనలో మనము కృపలో ఉన్నామంటే, ఆయన కృపలో మనం ఉన్నామంటే ఆయన దయ మాత్రమే, ఆయన కృప మాత్రమే కదా. లూకా సువార్తలో మనం చూస్తూ ఉన్నాం, యేసు ప్రభు బోధించేటప్పుడు ఆయన నోట నుండి వచ్చిన దయగల మాటలు అన్నాడు. ఆయన కృప కలిగిన వాడు, ఆయన దయగలిగిన మాటలు చెప్పేవాడు. ఆయన నోటముట దయగలిగిన మాటలే, ఆయన జాలి గల మాటలు చెప్పేవాడు, దయగల మాటలు చెప్పేవాడు. ఆయన దయ, ఆయన జాలి, ఆయన కృప నేడు సంఘముల మీద దేవుని కృప అనుగ్రహించబడింది. ఆ కృప యేసు ప్రభు ద్వారా ఆయన కృప వచ్చింది. యేసుక్రీస్తు ద్వారా కృప సత్యము కలిగింది. అంటే యోహానే ఆయనే సత్యము, ఆయనే కృప, ఆయనే దయ, ఆయనే జాలి జాలి ఆయన అనేక బోధలు, ధర్మశాస్త్ర సంబంధమైన బోధలు, ధర్మశాస్త్రంతో కూడిన బోధలు కదా. యేసు ప్రభు దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడంట. ఎవరైతే చెప్పండి, ధర్మశాస్త్ర ధర్మశాస్త్ర ఉపదేశకుడు వచ్చాడంట కదా. వచ్చేమన్నాడంట, నిత్య జీవానికి వారసుని అవ్వాలంటే నేను ఏం చేయాలని అడుగుతూ ఉన్నాడట. అర్థమవుతుందా? అర్థమవుతుంది, మళ్ళీ అడగని చెప్తాను. ఆ వ్యక్తి వచ్చి, ఆ వ్యక్తి ఎవరైతే, ఆ వ్యక్తి ఎవరు? ధర్మశాస్త్రాన్ని బోధించేవాడు. ధర్మశాస్త్ర ఉపదేశకుడు వచ్చి నిత్య జీవానికి వారసుని అవ్వాలంటే నేనేం చేయాలంటే, యేసుప్రభు అన్నాడంట, ఆజ్ఞలు పాటించమన్నాడంట. ఏం పాటించమన్నాడు? నువ్వు ఆజ్ఞలు పాటిస్తే నిత్య జీవం వస్తుంది అన్నాడంట. అప్పుడు ఈతను అన్నాడంట, నేను ఆజ్ఞలు పాటిస్తూ ఉన్నాను కదా. ఏంటి ఆజ్ఞలు? పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో యెహోవాను ప్రేమించాలి, నీ పొరుగువాడిని ప్రేమించాలి అని ఆజ్ఞలు పాటిస్తూ ఉన్నాడు అంటే, సరే అలా చేయి అన్నాడంట ప్రభు. అలా చేయి, నిత్య జీవం పొందుకుంటాం అన్నప్పుడు వెంటనే అన్నీ నేను పాటిస్తూ ఉన్నాను కదా ప్రభువా, పొరుగువాడిని ప్రేమిస్తూ ఉన్నాను, పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో యెహోవాను ప్రేమిస్తూ ఉన్నాను, ఆజ్ఞలు పాటిస్తూ ఉన్నాను, అన్నీ చేస్తూ ఉన్నాను కదా, ఏది నిత్య జీవం అంటే ప్రభు చెప్పాడంట. ఒక ఎగ్జాంపుల్, ఒక ఉదాహరణ చెప్పాడంట. ఒక వ్యక్తి యెరూషలేము నుండి యెరికోకి ప్రయాణమే వెళుతూ ఉన్నాడు. ఒక వ్యక్తి యెరూషలేము ప్రాంతం నుండి యెరూషలేము నుండి యెరికోకి ప్రయాణమే వెళుతుంటుండగా దొంగల చేతిలో పడ్డాడు. దొంగలు వచ్చి అతన్ని కొట్టి రోడ్డు మీద పాడేసి వెళ్ళిపోయారు. మీద కుమ్మరించబడి, విశ్వాసుల మీద కుమ్మరించబడి ఆ కృపలోనికి విశ్వాసులు మార్చబడ్డారంట.
ఆయన కృప మనకు దానము చేయబడింది. ఆయన నీతి మన దానం చేయబడింది. ప్రారంభ ఆదాము, ప్రారంభ మానవుడు చేసిన పాపం, ప్రారంభ మానవుడు చేసినటువంటి అపరాధము వలన ప్రజలు అపరాధులుగా అయిపోతుంటుండగా కడపటి ఆదాము యేసు క్రీస్తు ప్రభువు మనందరి కొరకు సిలువలో బలియాగము చేయబడ్డాడు. ఆయన మరణాన్ని పొందాడు. ఆ మరణము ద్వారా మనకు నీతి అనుగ్రహించబడింది. ఆయన మరణము ద్వారా మన కృప అనుగ్రహించబడింది. చూడండి, అదే మన జ్ఞాపకం చేస్తున్నాడు. ఐదో అధ్యాయము, రోమాపత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనం చూడండి, లేక పద్దెనిమిదో వచనం. కాబట్టి తీరుబోతు అపరాధ మూలమున వచ్చినదే ఆ కారణం అలాగే ఒక పుణ్యకార్యము, ఒక పుణ్యకార్యము వలన కృపాదానము మనుషులందరికీ జీవప్రదమైన అమ్మా ఆ నీతి విధించుటకు కారణమాయను అన్నాడు. ఒకని పుణ్యకార్యము వలన కృపాదానము మనుషులందరి మీద కుమ్మరించబడింది. ఆయన నీతి, ఆయన కృప, ఒకని పుణ్యకార్యము. ఎవరో ఒక్కడు చెప్పండి, ఎవరి పుణ్యకార్యం చెప్పండి? యేసుక్రీస్తు ప్రభు యొక్క పుణ్యకార్యం వలన అందరూ నీతిమంతులుగా తీర్చబడ్డారు. ఆయన కృపలోనికి మార్చబడ్డారు. కృపను సత్యముగా గ్రహించాము. సత్యవార్తను మనం వింటూ ఉన్నాం. కృపాసువార్తను మనం వింటూ ఉన్నాం. పౌలు కూడా ఇదే సువార్త బోధించాడు కదా. చదవన్న మాట అపోస్తల కార్యములు ఇరవై అధ్యాయం ఇరవై నాలుగో వచనం. అపోస్తల కార్యములు ఇరవై అధ్యాయం ఇరవై నాలుగో వచనం, త్వర త్వరగా ఇరవై ఇరవై నాలుగు. అయితే దేవుని కృపా సువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుటయందు నా పరుగు, అనగా పౌలు కూడా కృపా సువార్త గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. కృపా సువార్తను బోధిస్తూ ఉన్నాడు. మనం వింటున్న సువార్త, మనం వింటున్న వాక్యము, మనం విన్న మనం గ్రహిస్తున్న సత్యము అది కృపా సత్యముగా ఉండాలి. అది కృపా సువార్తగా మనం ఉండాలి. ఉందా ఈ దినాల్లో కృపా సువార్తను మనం వింటూ ఉన్నాం. ఈనాడు దేవుని కృప మన మీద పడుతూ ఉంటుంటే, మన మీద కుమ్మరించి కుమ్మరించబడుతూ ఉంటుంటే ఆ దేవుని కృపను మనం తోసివేసే తోసివేస్తూ ఉన్నాం. కృప నుండి తొలగిపోయి దేవుని వాక్యాన్ని దూరంగా వెళ్ళిపోతూ ఉన్నాం. సత్యాన్ని గ్రహించక సత్యాన్ని ప్రక్కన పెట్టి అసత్య బోధల్లో మనం వెళ్ళిపోతూ ఉన్నాం. ఏదైనా బోధ కదండి, ఎవరు చేసిన ప్రార్థన కదండి. శుక్రవారం రాత్రి మనం విన్నాం యెజెబెలు గురించి కదా. సాతాను యెజెబెల్ని వాడుకుని ఏం చేస్తాడని చెప్పండి. అమ్మా, దేవుని మందిరం ఇది, టీవీ ముందు కూర్చున్నట్టు కూర్చోకండి.
సాతానుడు యెజెబెలును వాడుకొని సంఘాలని పాడు చేయాలని యెజెబెలు బోధ తెచ్చి భ్రష్టమైనటువంటి మనసుతో భ్రష్టులుగా సంఘంలో వారు ఆరాధన చేస్తున్నారు, భ్రష్టులుగా వాక్యం వింటూ ఉన్నారు. యెజెబెలు ఏం చెప్పుకుంటుందంట? నేను ప్రవక్త్రిని, నా మాట వినండి. అసలు యెజెబెలు ఎవరు? ఇస్రాయేల్ రాజు భార్య. ఇస్రాయేల్ రాజు భార్య ఉండి యెజెబెలు ఎవరిని ఆరాధి ఆరా ఆరాధిస్తూ ఉంది? బయలు దేవతలను విగ్రహారాధన చేస్తూ ఉంది, జారత్వం చేస్తూ ఉంది. భయంకరమైన స్త్రీ తన తన భర్తను పాపానికి ప్రోత్సహిస్తూ ఉంది, తన భర్తను పాపంలోని దించుతూ ఉంది. భయంకరమైన స్త్రీ యెజెబెలు సంఘంలో ప్రవేశించి సంఘాన్ని పాడు చేసి అబద్ధ బోధనలు, అసత్యమైన బోధనలు కదా. ఇది సంఘానికి జ్ఞాపకం చేస్తున్నాడు ప్రభు యోహాను గారి ద్వారా తుయతైర సంఘానికి రాస్తూ, ఎఫెసు సంఘానికి రాస్తూ ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనము ఏ బోధలో మనం ఉన్నాము, ఏ కృపలో మనం ఉన్నాము, మనకు అనుగ్రహించబడిన కృప అది ఎలాంటి కృప, ఆ కృప విస్తరిస్తూ ఉంది. ఇందుకు మనం దేవుని ప్రభుని స్తుతించాలి. ఆయన కృపలో మనం ఉన్నాం. కృపలేని క్షణము నేనేమవుదునో తెలియజేసిన కీర్తన పాడతాం. ఎడబాయిని నీ కృపను పాడతాం కదా, నీ కృప ఎడబాయిని కృప అని పాడతాం. కానీ ఆయన కృపను మనం ఇంకా అర్థం చేసుకోవడం లేదు. ఆయన కృప ద్వారా నీతి వచ్చింది, ఆయన కృప ద్వారా రక్షణ వచ్చింది. కృప చేతనే మనం రక్షించబడ్డాం, కృప చేతనే విమోచించబడ్డాం, కృప చేతనే విడిపించబడ్డాం. పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారు ఏంటుండగా ఆయన కృప చేత మనం రక్షించబడ్డాం. కాబట్టి ఆయన కృప కలిగిన దేవుడు అన్నాడు. ఇంకోటి మాట అత్తనే చూద్దాం. రోమాపత్రిక ఐదో అధ్యాయము, రోమీయుల రాసిన పత్రిక ఐదో అధ్యాయము చూడండి, పదహారు వచనం.
మరియు పాపము చేసిన ఎడల శిక్షావిధి కలుగునట్లు ఆ దానము కలుగలేదు.
లేక పద్నాలుగు పద్నాలుగు చదవండి. ఆయనను ఆదాము చేసిన అతిక్రమం పోలి పాపము చేయని వారి మీద కూడా ఆదాము మొదలు మోసే వరకు మరణమేలెను. అసలు మోసే ఎవరు? ఏమా ఆదాము ఎవరు? మోసే ఎవరు? మోసే దేవుని ప్రజలను నడిపించిన గొప్ప నాయకుడు ఇశ్రాయేలు ప్రజలు. కానీ మోసే మీద కూడా ఏమేలిందంట? మరణం ఏలింది. ఎవరిని బట్టి? ఆదామును బట్టి. ఆదాము చేసిన పాపాన్ని బట్టి ఆదాము మొదలుకొని మోసే వరకు మరణమైపోయారు అంతే. మోసే వరకు మరణమేల మరణమేలింది వారిని.
హేబేలు మరణించాడు కదా. హేబేలు ఎలా చనిపోయాడు అమ్మా? అసలు హేబేలుని చంపింది ఎవరు? కయీనే కదా. సాతాను కయీని వాడుకుని యెజెబెలు కయీన్లో ప్రవేశించి ఏబేలుని ఏం చేశాడు? చంపి. ఏబేలును చంపుట ద్వారా కూడా ఏబేలు నుంచి ఎవరు వచ్చారు? ఆనాడు ఏబేలు చనిపోయాడు, నేడు క్రీస్తు చనిపోయాడు. ఆనాడు ఏబేలు రక్తం భూమిలో మొరపెడుతూ ఉంది, నేడు ఏబేలు కంటే ప్రోక్షణ రక్తము కదా మన పాపము నుండి విడిపించింది, మన పాపక్షమాపణ కలిగించింది. ఏబేలు మీద మరణం వెళ్ళింది, కానీ ఏబేలు మరణించిన వాడే భూమిలో నుండి నీతిమంతునిగా, ఆ భూమిలో నుండి ఆ రక్తము నీతిమంతునిగా మొరపెడుతూ ఉంది. హేబేలు నీతిమంతుడని సాక్ష్యం పొందాడు. ఆ నీతిమంతుని చేతిలో నుండి క్రీస్తు వచ్చాడు. హేబేలులో నుండి ఆదాము ద్వారా క్రీస్తు రావాలి, కానీ ఆదాము ఏమైపోయాడు చెప్పండి? అపరాధము చేసి పాపము చేసి దేవుని దూరం అయిపోయాడు. హేబేలుని క్రీస్తు వచ్చాడు. శుక్రవారం రాత్రి మనం విన్నాం, ఒబాద్యాల నుండి క్రీస్తు వచ్చాడు. యెహోవా యందు భయభక్తులు కలిగిన ఓబద్యా కదా నమ్మకముగా జీవించాడు, ధైర్యముగా వెళ్ళిపోయాడు, ధైర్యంగా జీవించాడు. యెజెబెలు కాలంలో అహాబు రాజు దినాల్లో ఓబద్యా క్రీస్తు వలె ఉండే భయభక్తులు కలిగి జీవించాడు. ఓబద్యా దేవుని కృపను పొందుకున్నాడు. ఎవరు భయభక్తులు కలిగి జీవిస్తారో వారు దేవుని కృపను పొందుకుందురుగాక. భయం కలిగి ఉందాం, భక్తి కలిగి ఉందాం, దేవుని కృపలో వాడబడదాం, ఆయన కృపను మనం పొందుకుందాం. ఆయన కృప కదా, అది శాశ్వతమైన కృప. ఆయన కృప ఎడబాయని కృప. ఆయన కృపలో మనం ఉందాం. మాసిదోనియా సంఘముల మీద దేవుని కృప ఉందంటే ఎందుకు దేవుని కృప కుమ్మరించబడింది? చూడండి, ఈ మాట చదివి ప్రార్థన చేస్తాను. చదవన్న మాట రెండవ కొరింథీ రెండవ కొరింథీ ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో అధ్యాయం రెండవ కొరింథీ ఎనిమిదో అధ్యాయం మొదటి కొరింథీ తీసి తీసేయము ఎనిమిది రెండవ వచనం. ఎలాగనగా వారు బహుశ్రమల వల్ల పరీక్షించబడగా అత్యధికం సంతోషించిరి, మరియు వారు నిరుపేదలైనను. ఆ ఎలాగనగా వారు దేవుని కృపలో ఉన్నారు కాబట్టి వారికి బహు శ్రమలు వచ్చినా ఆ శ్రమలో వారు ఏం చేశారంట? సంతోషించారంట. అంటే దేవుని కృప మన మీద ఉంటే ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని బలహీనతలు వచ్చినా మనం ఏం చేస్తాం? ఏమ్మా నా కీర్తన పాడాను, కొత్త కీర్తన పాడాను కదా. ఆనందకాలమిది నిరీక్షణ గడియలివి, ఉత్సాహముతో పాడండి, మంచే జరుగుతుంది. ఉత్సాహముతో పాడండి, మంచే జరుగుతుంది. అదిగో స్వాస్థ్యమల్ వచ్చుచున్నారు, అదిగో స్వాస్థ్య జనమదిగో వచ్చుచున్నారు. ఆరాధికుల ప్రపంచం చూచుచున్నాము, ఆరాధికుల ప్రపంచం చూచుచున్నాము. ఆనందకాలమిది, నిరీక్షణ గడియలివి. ఉత్సాహముతో పాడండి, మంచే జరుగుతుంది. ఉత్సాహముతో పాడండి, మంచే జరుగు. ఉత్సాహముతో పాడేవారు, శ్రమల్లో సంతోషించేవారు, శ్రమల్లో అధికముగా సంతోషించేవారు, దేవుని కృపలో ఉన్నవారు, ఆయన కృపలో ఉన్నవారు, ఆయన కృపలో నిలిచి ఉండేవారు. శ్రమలు వస్తే ఏం చేస్తారంట? ఉత్సాహంతో వారు ఏం చేస్తారంట? కీర్తనలు పాడతారు. ఉత్సాహంతో గంతులు వేస్తారు, ఉత్సాహంతో కీర్తనలు పాడతారు. పరిశుద్ధాత్మ శక్తిని వారు పొందుకుంటారు, పరిశుద్ధాత్మ నడిపింపులో వారు ఉంటారు. శ్రమలు వచ్చినాయని చెప్పి మాసిదోనియా సంఘం కుమిలిపోలేదు. బలహీనత వచ్చిందని, కష్టాలు వచ్చినాయని మాసిదోనియా సంఘాలు కృంగిపోలేదు. వారు కృప, దేవుని కృపలో వారు ఉన్నారు కాబట్టి బహుశ్రమల వలన, బహుశ్రమలంటే బహుశ్రమలంటే ఒక్క శ్రమ అమ్మా, మనకు ఒక్క శ్రమ వస్తేనే నిలిచిపోతాం కదా. కానీ బహుశ్రమలు, యోబుకి ఎన్ని శ్రమలు వచ్చింది చెప్పండి? విస్తారమైన శ్రమలు కదా. బహుశ్రమలో వారు ఉంటూ ఉండగా, బహుశ్రమ వల్ల పరీక్షించబడగా, ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను, వాళ్ళ శ్రమల వలన పరీక్షించబడ్డారా లేదా శ్రమలు వచ్చినాయి చెప్పండి అమ్మా? అది చదవబడిన భాగమేనండి. వాళ్ళ శ్రమల్లో పరీక్షించబడ్డారా, వారికి శ్రమలు వచ్చినాయా? శ్రమల వల్ల వారు ఏం చేశారంట అంటే ఒక పరీక్ష కొరకు వారికి ఏమొచ్చినాయి? శ్రమలు వచ్చినాయి. నీకు శ్రమ వచ్చిందంటే దేని కొరకు వస్తుంది చెప్పండి? పరీక్షలో నువ్వు నిలబడతావా లేవా, గెలుస్తావా గెలవా, మంచి మార్కులు వస్తాయా రావా అంటే పరీక్షల కొరకే శ్రమలు. అబ్రహామును దేవుడు ఏం చేశాడు?
పరిశోధించాడు కదా, అబ్రహామును పరిశోధించాడు. అతను పరీక్ష అబ్రహాం పెట్టాడు. ఏమంటే, అబ్రహాము నీకు ఒక్కడే ఉన్న నీ కుమారుని ఆ తీసుకుని మోరియా పర్వతానికి వెళ్ళి నాకు బలి. పరీక్షించబడ్డాడు, విజయం సాధించాడు, సంతోషంతో కీర్తన పాడుతూ ఉన్నాడు, సంతోషంతో పాటలు పాడుతూ ఉన్నాడు. ఉన్నారు అట్టివారు. పౌలు సీలలు చెరసాల్లో ఉన్నారు. చెరసాల్లో ఉండగా వారు సంతోషంతో వారు పాటలు పాడుతూ ఉన్నారు. శ్రమ వచ్చిందా సంతోషించు, వ్యాధి వచ్చిందా సంతోషించు, బాధ వచ్చిందా సంతోషించు. విశ్వాసులైన మనము, నీతిమంతులమైన మనము, ప్రభుని ఆరాధన చేస్తున్న మనము బహు శ్రమ వచ్చినప్పుడు ఆ శ్రమలో మనము సంతోషించాలి. దేవుని కృపలో మనం ఉన్నాము. అంత మాత్రం కాకుండా వారెవరంట వారు వారెవరంట బైబిల్ చూడకని చెప్పాలి. వారెవరు చెప్పండి? వారు నిరుపేదలంట. నిరుపేదలంటే ఎవరు? ఏమీ లేని వారు. ఎవరు చెప్పండి? నిరుపేదలు, ఏమీ లేనివారు. తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు, ఉండడానికి ఇల్లు కూడా లేని వారు ఎవరు? వారు నిరుపేదలైనను వారి దాతృత్వం ఎలా ఉందంట? దాతృత్వం అంటే ఏంటి అమ్మా? దాతలు అంటారు కదా. దాతలు అంటే ఇవ్వడం, ఇచ్చేవారు, ఇచ్చేవారు. వారు నిరుపేదలైనను అయ్యో మా డబ్బులు లేదు కదా, మేము ఇచ్చేస్తే మా జీవితం ఎలాగా, మా బతుకు ఎలాగా, మేము ఎలా బతకాలి, మాకు ఎలా వస్తుంది అని అనుకోలేదు. వారు నిరుపేదలైనను వారు ఇచ్చే విషయంలో వారు ఏం చేశారంట? వారు విస్తరించారంట. మనం నిరుపేదలైన భేద విధవరాలు, తనకు అర్థం ఉన్న రెండే రెండు కాసులు సందా పెట్టి కానుకలు పెట్టి వెళ్ళేసరికి ఆ పేద విధవరాలు ఏం చేసింది? ఆ ఉన్న రెండు కాసులు ఆ డిబ్బీలో, ఆ డబ్బాలో వేసింది. ఆలోచించిందా? అయ్యో రెండు కాసులు వేసేస్తే నేను ఏం తినాలని ఆలోచించి చెప్పండి. ప్రభువు మనకి ఇచ్చిస్తూ ఉన్నాడు. ప్రభు మన సమృద్ధమైన జీవాన్ని, సమృద్ధమైన ఆత్మను దయచేసిన ప్రభు మనకి ఏది కావాలో, ఏది అవసరమో మనకి ఇస్తూ ఉన్నాడు. యాకోబు రాసిన పత్రికలో మనం చూస్తూ ఉన్నాం కదా, సమస్తమైన వరమును ప్రతి ఈవియు ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? జ్యోతిడి మీద ప్రభువు వద్ద నుండి వచ్చును. ప్రతి ఈవి ఆయన ఇస్తూ ఉన్నాడు, ప్రతి వరాన్ని ఆయన ఇస్తూ ఉన్నాడు, ఆయన ఇస్తూ ఉన్నాడు, ఇస్తూ ఉన్నాడు, ఇస్తూ ఉన్నాడు. కానీ మన దాతృత్వం ఎలా ఉంది? నిరుపేదలం కదా. ఒకవేళ ఇచ్చేస్తే నా కుటుంబం ఎలా పోషించబడుతుందంటే, నిన్ను పిలిచిన ప్రభువు నిన్ను పోషిస్తాడు. నిన్ను పిలిచిన ప్రభు నిన్ను పోషిస్తాడు. ఎన్ని రొట్టెలు అన్ని రొట్టెలు ఇస్తాడు, ఎంత ఆహారం అంత ఆహారం నీకు ఇస్తాడు. జీవాన్నిచ్చిన ఆయన, ఆత్మనిచ్చిన ఆయన మనకి ఏది అవసరం అది ఇస్తూ ఉన్నాడు. మన దాతృత్వం ఎలా ఉంది? మనం ఇచ్చే విషయంలో ప్రభువుకి మనం ఇస్తూ ఉన్నామా?
శుక్రవారం రాత్రి ప్రార్థనా కూడికి యేసు పేరు చెప్పనవసరం లేదు, తెమ్మని ప్రేరేపణ. అయ్యా నేను ఇస్తాను, ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు నేను ఇస్తానని నేను ఇస్తానని తన వద్ద ఉండే ఎన్ని చెప్పండి అమ్మా, నేను ముగించిపోతూ ఉన్నాను. ఆ బాలుడు వద్ద ఉండే ఎన్ని? ఐదు రొట్టెలు, అవి తప్ప ఇంకేమీ లేవు. ఆ బాలుడు గారు అయ్యే ఉన్నాయి, అవి తప్ప ఆ బాలుడు గారు ఇంకేమీ లేవు. ఐదు రొట్టెలు ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలే ఉన్నాయి. ఇంటి తెచ్చుకున్నాడు అవి. నేను కూటానికి వెళ్తున్నాను, మధ్యలో ఆకలి వేస్తుంది, నేను తినాలని తెచ్చుకున్నాడు. కానీ మూడు దినాలు దే ప్రభు వాక్యం చెప్తుంటే మూడు దినాలు కూడా అవి ఉన్నాయని విషయమే మర్చిపోయాడంట. ఇందులో కూడా దేవుని ప్రణాళిక ఉంది. అవునా కదా చెప్పండి? అవునని ఎవరు గట్టిగా ఆమేన్ చెప్పండి. ఇవి ఇచ్చేస్తే ఒకవేళ ఇవి ఉన్నాయనే విషయమే ఆ బాబు మర్చిపోయి మీ వద్ద ఎవరి వద్ద ఆహారం ఉందా అంటే ఆ జనాల్లో నుంచి ఇంచుమించు ఐదు వేల మంది వరకు ఉంటారేమో కదా సమయంలో. ఐదు వేల మందిలో ఆ బాలుడు నిలబడి, అయ్యా నా వద్ద ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నాయి, ఉన్నవే ఇచ్చేసాడంతే. ఇవి ఇచ్చేస్తే నేను ఎలా తినాలనే ఆలోచన ఆ బాబు ఆలోచన చేయలేదు. సమర్పణ హృదయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ బాబు ఆ ఐదు రెండు రెండు చిన్న చేపలు ఇవ్వగా ప్రభు ప్రార్థన చేసి పంచిపెట్టండి అనగా ఎన్ని గంపలు మిగిలింది చెప్పండి? ఒక సందర్భంలో పన్నెండు గంపలు, మరో సందర్భంలో ఏడు గంపలు. వారి దాతృత్వం బహుగా విస్తరించింది. మనం ఇచ్చే విషయంలో విస్తరించిన వారుగా మనం ఉన్నామా? ఏమవుతున్నాయి చెప్పండి? ప్రభు మనకిచ్చిన సమయం అవుతుంది. మొన్న నేను వస్తుంటే లిమ్మి చెప్తున్నాను, నీకు వచ్చిన డబ్బుల ప్రభువు తీసావా అని. ప్రభువుకి ఇవ్వాలి. దాతృత్వం విస్తరించాలి. ఆయన కృప మన మీద ఉంది. బహు శ్రమల వల్ల పరీక్షించబడగా మనము సంతోష భరితుల మీద మనం ఉన్నాము. దాతృత్వం విస్తరించాలి, ఇచ్చే విషయంలో ముందుండాలి. మనం ఆలోచన చేద్దాం. మాసిదోనియా సంఘముల మీద దేవుడు అనుగ్రహించిన కృప నేడు మన సంఘం మీద దేవుని కృప విస్తరించిన గాక. ఆయన కృపలో మన ముందు గాక. ప్రభుకి ఇచ్చే విషయంలో ఇక నుంచి అయినా మన జీవితాలు మార్చుకుని మన కలిగినది ప్రభువుకి ఇవ్వడంలో మనం ముందుందాం. ప్రభువుని స్తుతిందాం, ప్రభుని ఆరాధన చేద్దాం. ఈ తలంపుల ప్రభు అనందరి విడికల్లో దీవించి ఆశీర్వదించాక. తల్ల వంచండి, ప్రార్థన చేద్దాం. తల్ల వంచండి, ప్రార్థన చేద్దాం. తల్ల వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, దయగల ప్రభువా, నీ ఘనమైన అతి శ్రేష్టమైన వందనంలో స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. మాసిదోనియా సంఘముల మీద అనుగ్రహించబడిన దేవుని కృప అని. నైనా మరి నీ కృపలో మేమున్నాము. అతని అపరాధము వలన పాపము ప్రవేశించింది అని, పాపము ద్వారా మరణము, ఆదాము మొదలుకొని మోసే మోసే వరకు పాపము ద్వారా మరణం ఏలింది అనే విషయాలు మీరు మాకు నేర్పించారు. కానీ కడపటి ఆదాము క్రీస్తు ద్వారా మాకు జీవము, క్రీస్తు ద్వారా మాకు నీతి, క్రీస్తు ద్వారా మాకు కృప కలిగిన విషయాలు మీరు మాకు నేర్పించారు. మా దాతృత్వము బహుగా విస్తరించినట్లుగా నిరుపేదలైనను వారి దాతృత్వం బహుగా విస్తరించింది. మా దాతృత్వం బహుగా విస్తరించిన గాకాన్ని ప్రార్థన చేస్తున్నాం. ఉత్సాహంతో పాడడానికి, ఆనంద కాలంలో ఉత్సాహముతో సంతోషముతో కీర్తన పాడడానికి, శ్రమలలో సంతోషించడానికి, శ్రమల్లో నేను కీర్తించడానికి మీరు కృపను గ్రహించమని విన్న వాక్యము మా హృదయాలను ముద్రించండి. నైనా మరి వచ్చిన వారందరినీ మీ దగ్గర అసలు అప్పగించుకుంటూ, నైనా మరి ఎండ తీవ్రంగా ఉంది, వడగల దెబ్బ కానీ ఎండ తీవ్రత కానీ బిడ్డల మీద పడకుండా మీ చేతి ఎత్తు పెట్టుకున్న సమస్యను ఆశీర్వాదాలు ఆదరణ కుటుంబాల మీద దయచేయమని, దీవించి పంపించమని వాక్యమైన క్రీస్తు పరిణామంలో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్న పరమ తండ్రి, ఆమేన్. మంచిది, అందరికి వందనాలు, వందనాలు.